Preparing and initiating base test.
Krishna Reddy గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ప్రజాప్రతినిధులకి.
ఈరోజు శాప్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న క్రీడాకారుల వేసవి శిక్షణా శిబిరాలకి ఆధ్వర్యం వహిస్తున్న మిత్రులు వెంకటేష్ గారికి, అదేవిధంగా పీడీ గారు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తహసీల్దార్ గారికి, బాబా గారికి, మామిడిశెట్టి శ్రీని గారికి, అన్నారం గారికి, వెంకన్నబాబు గారికి, ఆదినారాయణ రెడ్డి గారికి, బాబురావు గారికి, పాఠశాల హెచ్ఎం వెంకటరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రీడాకారులకు, క్రీడాభిమానులకు, మీడియా మిత్రులకు, అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాప్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ జనరేషన్ మార్పుల్లో చాలామంది క్రీడలకి దూరంగా ఉండే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా పూర్వం ప్రభుత్వ పాఠశాలలు ఉండడం, పాఠశాలతో పాటు పెద్ద ఎత్తున క్రీడా మైదానాలు వాటికి ఏర్పాటు ఉండడం, దానివల్ల క్రీడల్ని పాఠ్యాంశాల్లో జతపరిచి కనీసం 1-2 పీరియడ్స్ క్రీడలకు కూడా కేటాయించే పరిస్థితి ఉండేది. ఇటీవల కాలంలో కార్పొరేట్ వ్యవస్థ రావడం, అపార్ట్మెంట్లోనే తరగతి గదులు నిర్వహించే పరిస్థితికి రావడం, క్రీడలకు యువత పూర్తిగా దూరం కావడం కూడా జరిగింది. క్రీడలను ప్రోత్సహించడం అనేది ఇటీవల కాలంలో ఎందుకు మరలా ప్రభుత్వాలు దీనిపైన దృష్టి సారిస్తూ ఉన్నాయనే విషయాన్ని ఆలోచన చేసినప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కానీ, ఐక్యరాజ్య సమితిలో ఉండే ఆరోగ్య విభాగం కానీ ప్రపంచవ్యాప్తంగా మానవాళిని మేల్కొలుపుతూ ఉంది. ఇవాళ పెద్ద ఎత్తున గుర్తించబడుతున్న లైఫ్ స్టైల్ డిసీజెస్, జీవనశైలి వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాధులు శారీరక శ్రమ లేకపోవడం వలన ప్రపంచ మానవాళి పెద్ద ఎత్తున ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ గురవుతూ ఉన్నారు. శారీరక శ్రమ యొక్క అవసరాన్ని గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని కూడా WHO కానీ ఐక్యరాజ్య సమితి కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతోంది ప్రపంచవ్యాప్తంగా. ఆ నేపథ్యంలో ఇవాళ భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున క్రీడలను ప్రోత్సహించాలనే దిశగా ఆలోచన చేయడం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆ విషయం పైన ప్రత్యేక దృష్టి సారించడం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువతని శారీరక శ్రమ అలవాటు చేసుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన భారత ప్రభుత్వం చేయడం, దానికి అనుగుణంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రపంచ ఆరోగ్య సంస్థలు కానీ అనేక ఆలోచన విధానాల్ని మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కానీ, శారీరక శ్రమ ఉండడం కానీ, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే విషయాలు మనందరికీ తెలిసినప్పటికీ దాన్ని ఆ వ్యవస్థల్ని మనం నాశనం చేసే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ విద్యార్థుల అకాడమిక్ కెరీర్ గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు కానీ వారి ఆరోగ్య పరిరక్షణ గురించి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దానిలో భాగమే ఇది. అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత కూడా మనందరిపైన ఉంది. ముఖ్యంగా ఈ పాఠశాలని తీసుకుంటే ఇది దాదాపుగా 60 సంవత్సరాల క్రితం ఇక్కడ చక్కటి పచ్చని చెట్లు ఇక్కడ కొలువుదీరి ఉండేవి. మరి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రక్కన ఉన్న సొంత కాలేజీ భవనాలని పరిరక్షించుకోవడం కోసం ఇక్కడ నూతనంగా భవనం ఆగమేఘాలపైన మంజూరు చేయించడం, అది కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా పెట్టిన ప్రతిపాదనను ఆగమేఘాలపైన మంజూరు చేయించుకుని ఆ భవనాన్ని నిర్మాణం చేసుకోవటం, ఆ భవనం పైన పెద్ద ఎత్తున పేర్లు రాసుకుని ఆ పేర్లు కనిపించడం కోసం ఈ చెట్లు తీసేసిన పరిస్థితిని మనం చూసాం. ఇవాళ ప్రపంచం అంతా పర్యావరణాన్ని పరిరక్షించాలి అని సంవత్సరానికి ఒక చోట క్యాప్ సదస్సులు నిర్వహిస్తూ వాతావరణ ఉష్ణోగ్రతను తగ్గించాలి, కనీసం 1.5 డిగ్రీలు తగ్గించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వ్యక్తులు తన పేరు కనిపించడం కోసం 60 సంవత్సరాలు వయసు కలిగిన చెట్లను తొలగించడం అనేది దుర్మార్గం. అదేవిధంగా పూర్తిగా క్రీడా మైదానాలు లేకుండా పక్కనున్న విద్యా సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలు ప్రభుత్వ పాఠశాలలకు చెందిన స్థలాలను ఆక్రమించుకోవడం, దాన్ని కాపాడడం కోసం ప్రజాప్రతినిధులు మిగిలిన ప్రజలను ఇబ్బంది పెట్టడం, ముఖ్యంగా ఇక్కడ ఆంజనేయ నగర్ కాలనీ వాసుల్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేశారనేది మనకు తెలుసు. ఈ విధమైన పరిస్థితుల్లో ప్రజాప్రతినిధుల సహకారం, ప్రజాప్రతినిధులకు అవగాహన లేకుండా ఇటువంటి కార్యక్రమాలు జరగడం దురదృష్టకరం. అసలు పర్యావరణం పైన, ఆరోగ్యం పైన ప్రభుత్వాలు ఇంతగా కృషి చేస్తూ ఉంటే స్థానిక ప్రజాప్రతినిధులు మాత్రం స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని బలిపెట్టడం ఎంతవరకు సమంజసం అనేది ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ అన్నిటికీ దూరంగా ఇవాళ ప్రజల ప్రయోజనాలు కాపాడాలి. ఏదైతే ఇవాళ ఐక్యరాజ్య సమితి కానీ ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికల నేపథ్యంలో ముఖ్యంగా యువతందరికీ శారీరక శ్రమ ఉండాలి, తద్వారా వారిలో క్రీడా స్ఫూర్తి పెంపొందించినట్టయితే వారికి నూతనంగా ఉద్యోగాల్లో అవకాశం కల్పించడం ద్వారా యువతకి పెద్ద ఎత్తున క్రీడల పట్ల ఆసక్తి కలిగించే విధానాలను రూపొందించాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం ఈ విధంగా చేయడం, శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా ఇవాళ స్పోర్ట్స్ కోటా కింద కూడా 3% ఉద్యోగాలు ఇచ్చే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ఎంతైనా అభినందించదగ్గ విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ముఖ్యంగా ఉద్యోగాల కోసమో లేదా ఉపాధి కోసమే కాదు, మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకోవాలి, పర్యావరణాన్ని రక్షించాలి, తద్వారా ఆరోగ్య పరిరక్షణకి మనందరం నడుము బిగించాలనే ఆలోచన ఇవాళ విద్యార్థుల్లో కలగడం కోసం ముఖ్యంగా ఉపాధ్యాయులు కానీ కృషి చేయాలి. ఆ దిశగా కృషి చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొక్క మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Initiating sound check. Sound check. Initiating sound. Sound check. Sound check. Sound check. Sound.
అందరికీ నమస్కారం. ఈరోజు శాప్ ఆధ్వర్యంలో, రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏదైతే వేసవి క్రీడా శిక్షణా శిబిరాలు నిర్వహించడం జరుగుతూ ఉందో దానికి సంబంధించి క్రీడా పరికరాలని క్రీడాకారులకి అందివ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జీవనశైలి వ్యాధులకు ప్రజానీకం గురవుతున్న నేపథ్యంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ, ఐక్యరాజ్య సమితిలో ఉన్న ఆరోగ్య విభాగం కానీ అన్ని దేశాలని హెచ్చరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా క్రీడలను ప్రోత్సహించండి, ప్రజలకి శారీరక శ్రమ ఉండాలి, తద్వారా మాత్రమే జీవనశైలి వ్యాధుల్ని నయం చేయగలుగుతారు. వాళ్ళ భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున క్రీడలను ప్రోత్సహించాలి. తద్వారా ఐక్యరాజ్య సమితి, ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనలు అనుసరించి ప్రజలకి జీవనశైలి వ్యాధులను దూరంగా ఉంచాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో ఇవాళ ముఖ్యంగా క్రీడలను ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఈ 11 మాసాల కాలంలో శాప్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టి ప్రజల్ని క్రీడల వైపు ఆసక్తి చూపించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేసేది, విద్యార్థుల్లో శారీరక శ్రమ కూడా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత.
దృష్టి సారించకుండా పిల్లల యొక్క ఆరోగ్యం పైన కూడా దృష్టి సారించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల్ని. ఆ దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న కార్యక్రమాలను అర్థం చేసుకుని ఆ దిశగా తల్లిదండ్రులు కూడా సహకరించమని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.